ఒక్కసారి వెళ్ళిపోయిన సమయం తిరిగి రాదు. కానీ సమయాన్ని సరిగ్గా ప్లాన్ చేసుకుంటే విజయాన్ని దగ్గర చేసుకోవచ్చు. మీకు రోజు పని పెండింగ్ పడుతుందా? సమయాన్ని సరిగ్గా వినియోగించడం ఎలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో మీ జీవితాన్ని మార్చే గొప్ప టిప్ ఉంది. సమయ నిర్వహణ ఎందుకు ముఖ్యమంటే, విజయం పొందిన ప్రతి వ్యక్తి వెనుక సమయం పట్ల ఉన్న శ్రద్ధ ఒక ప్రధాన రహస్యంగా ఉంటుంది. ఎంత ప్రతిభ ఉన్నా సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే విజయం దూరం అవుతుంది. అందుకే సమయం విలువను అర్థం చేసుకుని దాన్ని మాస్టర్ చేయడం తప్పనిసరి. రోజు పని మొదలయ్యే ముందు ఏ పనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఏ పనికి తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనే సింపుల్ టెక్నిక్ పాటిస్తే ఏ పని ముందు చేయాలో అర్థమవుతుంది. మీరు చేసే పనిలో 80% ఫలితాలు 20% ప్రయత్నాల వల్లనే వస్తాయి. కాబట్టి ఎక్కువ ప్రొడక్టివిటీ ఇచ్చే పనులు ముందుగా చేయండి. విజేతలు రోజుని ప్లాన్ చేసుకుంటారు. మధ్యాహ్నం, ఉదయం, సాయంత్రం అలా టైం బ్లాక్ చేసుకొని ఏ టైంలో ఏం చేయాలో ప్లాన్ చేసుకుంటారు. ఎక్కువసేపు ఒకే పనిపై కూర్చుంటే బోర్ అవుతుంది. అందుకే 25 నిమిషాలు పని చేసి 5 నిమిషాలు విరామం తీసుకోండి. దీన్నే ప్రమోదరా టెక్నిక్ అని పిలుస్తారు. ఇది ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు అందరికీ అందుబాటులో ఉంటే మీ సమయం నశిస్తుంది. కాబట్టి ప్రాధాన్యత లేని పనులకు నో చెప్పడం అలవాటు చేసుకోండి. ఒక్కసారి చాలా పనులు చేయడం వల్ల ఏదీ పూర్తిగా జరగదు. ఒక పనిని పూర్తిగా ముగించాకే మరొకటి ప్రారంభించాలి. సోషల్ మీడియాకి వీలైనంత దూరంగా ఉండండి. ఫోన్లు, నోటిఫికేషన్లు, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇలా మన టైం చాలా వేస్ట్ అవుతుంది. వీటి నుంచి మనం దూరంగా ఉండాలి. ఇంకా ఈ వీడియోలో ఫైనల్ టిప్, సమయాన్ని నియంత్రించగలిగిన వాడు జీవితాన్ని నియంత్రించగలడు. కానీ ఇదంతా ఒక్క రోజులో సాధ్యపడదు. రోజుకి ఒక్క మార్పు చేస్తూ క్రమంగా మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలి. మీరు ఈ స్ట్రాటజీలన్నీ పాటిస్తే మీ సమయం మీ చేతిలో ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ మోటివేషన్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.